ఓం గం గణపతే నమః. ఓం గం గణపతే నమః. ఓం గం గణపతే నమః. ఓం రాం రామచంద్రాయ నమః. ఓం హ్రీం హరిమర్కట మర్కటాయ స్వాహ. ఓం నమః శివాయ నమః. ఓం నమః శివాయ నమః. ఓం నమః శివాయ నమః. విశాఖ నక్షత్రము సనాతన పద్ధతులను అనుసరిస్తూ ప్రగతిశీల జీవన విధానాన్ని అనుసరిస్తారు. గౌరవప్రదంగా భావించే సూత్రాలు ఆచరిస్తారు. మృదువైన స్వభావం, మధురంగా మాట్లాడతారు. B S K V Prasadarao Siddhanti nine double four zero two double five double six nine voice of one nine five two B S K Prasad Siddhanti channel. ఓం గం గణపతి నమః. అందరికీ శుభోదయం. నేను మీ సిద్ధాంతి బిఎస్కేవి ప్రసాదరావుని. ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిష పీఠం, voice of one nine five two B S K Prasada Siddhanti channel. ఈ రోజున మనము విశాఖ నక్షత్రంలో జన్మించిన వారి గురించి గుణగణములు మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాము. విశాఖ నక్షత్రం అశ్విని, భరణి, కృత్తిక, రోహిణి, మృగశిర, ఆరుద్ర, పునర్వసు, పుష్యమి, ఆశ్లేష, మక, పుబ్బ, ఉత్తర, హస్త, చిత్త, స్వాతి, విశాఖ పదహారు నక్షత్రం అండి. ఇరవై ఏడు నక్షత్రాలను కూడా పదహారు నక్షత్రం గురించి మనం ఈ రోజున చెప్పుకుంటున్నాము. విశాఖ నక్షత్రానికి దశానాథుడు గురువు, అంటే గురుగ్రహ. దీనికి అధిదేవతలు ఇంద్రా ఇంద్రాగ్ని దేవతలు అవుతారు. ఇది రాక్షసగణంలోనిది. ప్లస్ ఏంటంటే దీనికి లక్కీ నెంబర్స్ మూడు, పన్నెండు, ఇరవై ఒకటి, ముప్పై. తర్వాత ఆది సోమవారం, మంగళవారం, గురువారం మంచి రోజులు. Gold colour, yellow colour, white colour dresses మంచివి వీళ్ళకి రంగులు. తర్వాత కనక పుష్యరాగ ఉంగరం అంటే టూ అండ్ హాఫ్ నుంచి ఫైవ్ అండ్ హాఫ్ క్యారెట్స్ లోపు కనక పుష్యరాగ ఉంగరం రైట్ హ్యాండ్ ఇండెక్స్ ఫింగర్కి ఈ వేలుకి పెట్టుకోవాలండి. రైట్ హ్యాండ్ ఇండెక్స్ ఫింగర్కి అన్ని విధాలు కూడా మంచి ఫలితాలు వస్తాయి. విత్ గోల్డ్ బంగారంతో పెట్టుకోవాలి. తర్వాత వీళ్ళకి ఆరాధ్య దైవం దక్షిణామూర్తి కానీ, హయగ్రీవుల వారు కానీ, దత్తాత్రేయుల వారు కానీ వీరు పూజ చేస్తే మంచి ఫలితాలు వస్తాయి. అంటే గురుగ్రహ కాబట్టి ఆది గురువు దక్షిణామూర్తిని పూజ చేస్తే ఇంకా మంచి ఫలితాలు వస్తాయి. తర్వాత వీళ్ళకి కనకపుష్ప ఉంగరం పెట్టుకోవాలని చెప్పాను కదా, అది రెండున్నర నుంచి ఐదున్నర క్యారెట్లో పెట్టుకుంటే అన్ని విధాలు కూడా మంచి ఫలితాలు వస్తాయి.
నెక్స్ట్ వీళ్ళకి గురుగ్రహ అనుగ్రహం చాలా బాగా ఉంటుంది. విశాఖ నక్షత్రంలో పుట్టిన వాళ్ళకి వీళ్ళు ఏది చేసినప్పటికైనా సరే సాఫ్ట్గా ఉంటుంది, గౌరవపూర్వకంగా ఉంటారు, మర్యాదపూర్వకంగా ఉంటారు. ట్రెడిషనల్ వాల్యూస్కి విలువను ఇస్తారు వీళ్ళు. వీళ్ళకి శక్తివంతులు, అంటే ఫిజికల్గాను శక్తివంతులు, మెంటల్గాను శక్తివంతులు, ఎకనామికల్గాను కూడా శక్తివంతులు. తేజంతో తేజముతో అంటే బ్రైట్నెస్, తేజంతో నిండిపోతూ ఉంటారు. అంటే వీళ్ళకి మానసికంగా ఆరోగ్యం బాగుంటుంది. తర్వాత వీళ్ళ గురుబలం బాగా ఉంటుంది కాబట్టి వీళ్ళకి చాలా కాంతివంతంగా వీళ్ళ యొక్క మాట ఉంటుంది, వీళ్ళ యొక్క ప పనులు ఉంటాయి, వీళ్ళ యొక్క మనసు కూడా ఆ విధంగానే ఉంటుంది. వీరు సనాతన పద్ధతుల్ని ఆచరిస్తూనే తర్వాత ప్రగతిశీల పద్ధతిలో కూడా నడుస్తుంటారు. అంటే ట్రెడిషనల్ వాల్యూస్ ఇస్తుంటారు, మోడరేట్గాను ఉంటుంటారు. అలాగనే ప్రగతిశీల పద్ధతులు నడుస్తూ సనాతన పద్ధతుల్ని పక్కన పెట్టరు, సనాతన పద్ధతుల్ని గౌరవిస్తూనే ఉంటారు. తర్వాత హిందూ మతాన్ని గౌరవిస్తూ ఉంటారు. హిందూ మతం కాదు, వారు ఏ మతంలో పుట్టిన వారైనా ఆ మతాన్ని గౌరవిస్తూనే ఉంటారు. పరాయి మతాన్ని ఆచరిస్తూనే ఉంటారు. అది వీళ్ళకి జీవన విధానం చాలా బాగుంటుందనే చెప్పాలి. తర్వాత వీరు తమకుని అధికంగా భావించుకుంటూ ఉంటారు. అంటే అధికంగా అన్నట్టయితే వీళ్ళు ఎలాగా అందరికంటే కూడా సపరేట్గా ఉంటారు, ఉన్నతులు అవుతారు. కానీ వీరు ఒక విద్యలో కానీ, ఒక ధనంలో కానీ, లేదంటే ఒక గుణంలో కానీ, లేదంటే ఒక ఆస్తి సంపదలో కానీ కొంచెం అధికంగానే ఉంటారు. వీళ్ళు గౌరవప్రదంగా భావించే సూత్రాలు ఆచరిస్తున్నారు. అంటే ప్రతిదీ కూడా గౌరవానికి, రెస్పెక్ట్కి, give respect and take respect అంటారు. వాళ్ళు గౌరవాన్ని ఇస్తారు, ఎదుటి వాళ్ళ నుంచి కూడా గౌరవాన్ని పొందుతూ ఉంటారు. వాళ్ళు మమతను అందిస్తారు, ఎదుటి వాళ్ళ నుంచి మమతను పొందుతారు. వాళ్ళు ప్రేమను అందిస్తారు, ఎదుటి వాళ్ళ నుంచి ప్రేమను పొందుతారు. వీళ్ళకి గురువులని ఎక్కువగా ఆశ్రయిస్తూ ఉంటారు. తాతలు ముత్తాతలను కూడా ఎక్కువ ప్రేమతో చూస్తుంటారు. అలా విధంగా అదేవిధంగా మానవులు ముని మానవులను కూడా చాలా ప్రేమగా ఆప్యంగా లాలిస్తూ ఉంటారు. వీళ్ళది మనోహరమైన వ్యక్తిత్వం. ఆ వ్యక్తిత్వం కూడా అటువంటి ఇటువంటి సాదాసీదా వ్యక్తిత్వం కాదండి. పర్సనాలిటీ చాలా బాగుంటుంది, మనోహరంగా ఉంటుంది. ప్లస్ అత్యంత తెలివైన వ్యక్తులు వీళ్ళు. అంటే బైబర్త్ పుట్టుకతోటి కూడా తెలివితేటలు వీళ్ళకి ఉన్నాయి. ఆ తెలివితేటలని వీళ్ళు పదును పెడితే బాగుంటుంది. అంటే వాళ్ళకి ఏమాత్రం అవకాశం ఉన్నప్పటికైనా సరే ఆ తెలివితేటలు చాలా దేదీప్యమానంగా వెలిగిపోతూ ఉంటాయి. తెలివితేటలు చాలా బాగుంటాయని చెప్పాలి.
తర్వాత వీళ్ళకి అన్నిటికంటే ఒక ముఖ్యమైన గుణం ఏంటంటే అహింసావాదులు. హింస అన్నది వీళ్ళు ప్రేరేపించరు. బహుశా అక్కడ ప్రేరేపించిన వాళ్ళు ఉండ ఉన్నప్పటికైనా సరే వీళ్ళు సైడ్ అయిపోతూ ఉంటారు. కొన్ని కొన్ని అహి హింస ప్రేరేపణ అయ్యే కారణాలు ఉన్నట్టయితే వీళ్ళు మటుకు దానికి తప్పుకుంటారు. అహింసావాదులు అని చెప్పాలి. హింసను ప్రేరేపించరు. వీళ్ళు ఎక్కువగా దైవానికి భయపడుతుంటారు. ఇటు పెద్దలకి భయపడుతూ ఉంటారు, గురువులకి భయపడుతూ ఉంటారు, దైవం అంటే భయపడుతూ ఉంటారు. ఇది మనము ఒక మంచి చేస్తే దేవుడు చూస్తున్నాడని భావన ఉన్నప్పుడు చెడు కూడా చేస్తుంటే దేవుడు చూస్తాడు అనే ఒక కాన్సెప్ట్ తోటి వీళ్ళుంటారు. మనము తప్పు చేసినా, రైట్ చేసినా, మంచి చేసినా, చెడు చేసినా దేవుడు చూస్తాడు. ఏ రోజు కాకపోతే రేపన్నా దానికి యాక్షన్కి రియాక్షన్ ఉంటుంది. Every action must be reaction. మనం ప్రతి ఏ పని చేసినా దానికి ప్రతి చర్యకి ప్రతిచర్య ఉంటుందని వాళ్ళు సాధారణంగా దైవానికి భయపడి తప్పులు చేయరు. చేసే అవకాశాలు చాలా చాలా తక్కువ. చాలా సాంప్రదాయక విలువలు వీళ్ళు పాటిస్తుంటారు. అంటే ఒక తాత అవ్వల దగ్గర నుంచి వచ్చిన విలువలు కానీ, లేదా అన్నట్టయితే కుల రీత్యా వచ్చిన విలువలు కానీ, లేదంటే పెద్దల రీ రీత్యా వచ్చిన విలువలు కానీ వీళ్ళు తప్పనిసరిగా పాటిస్తుంటారు. దాన్ని మట్టుకు ఒబే అవుతుంటారు. వీళ్ళు గురువుల యొక్క ఆజ్ఞని శిరస వహిస్తారు, దాటివేరు. వీళ్ళు బ్రహ్మాండమైన వక్తలు అవుతుంటారు, గ్రేట్ ఆరేటర్స్ అవుతుంటారు. అయితే వీళ్ళకి మటుకు వాక్చాతుర్యం, వాగ్దాటి ఉంటుంది. వీళ్ళు ఒక్కసారి గురువు గారిని కానీ స్మరించుకున్నట్టయితే గురువు గారు వీళ్ళ చేత మాట్లాడిస్తుంటారు. మంచి వక్తలు, ఉపన్యాసకులు, కార్యదక్షులు, దీక్షాధరులు అవుతారు. వీళ్ళు బ్యాంకర్స్ కూడా అయ్యే అవకాశం ఉంది. అంటే వడ్డీ వ్యాపారం చేసే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. తర్వాత వ్యాపారవేత్తలు అవుతారు. వీరు వ్యాపారం కూడా బాగా చేస్తారు. క్యాల్కులేటివ్ మైండెడ్ వీళ్ళది. వీళ్ళకి ఫుడ్ ఫుడ్ మెటీరియల్స్ వ్యాపారం కూడా చేసే అవకాశాలు వీళ్ళకి ఎక్కువ ఉన్నాయి. వీళ్ళకి తల్లి ప్రేమకి కొంచెం దూరం అయ్యే అవకాశాలు ఉన్నాయి. అంటే చిన్న చాలామందికి చిన్నప్పుడే తల్లి నుంచి దూరం అవుతారు. అంటే అది అనేక రకాలుగా అవ్వచ్చు. ఒక హాస్టల్లో చదవచ్చు, లేదంటే అబ్రాడ్ వెళ్ళి అక్కడ సెటిల్ అవ్వచ్చు. తల్లికి దూరంగా ఉండే అవకాశాలు ఉన్నాయి. ఒక్కొక్కసారి తల్లికి ఆయుర్దాయం తీరిపోవచ్చు. ఎన్ని ఏది ఏమైనప్పటికైనా సరే తల్లికి దూరంగా ఉంటారు. కాబట్టి అబ్రాడ్ వెళ్ళే ఛాన్సెస్, అంటే ఫారెన్ వెళ్ళే ఛాన్సెస్, విదేశాల్లో చదువుకునే ఛాన్సులు వీళ్ళకి కంపల్సరీగా ఉన్నాయని నేను చెప్తున్నాను. వీళ్ళకి ఆరోగ్యం యావరేజ్గా ఉంటుందండి. ఆరోగ్యం అంత బాగుండే అవకాశాలు వీళ్ళకి లేవు. అన్నట్టయితే వీళ్ళకి ఎక్కువగా డయాబెటీస్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఎన్నో ఏది ఏమైనప్పటికైనా సరే ఇప్పుడు అందరికీ కూడా డయాబెటీస్ ఉంటున్నాయి కదా అని అనొచ్చు, కానీ వీళ్ళకి స్పెషల్గా ఉండే అవకాశాలు ఉన్నాయి. ఇందులో వీళ్ళు పుట్టిన వాళ్ళలో వీళ్ళకి ఫిమేల్స్ అంటే ఆడవాళ్ళు ఉన్నారు అన్నట్టయితే విశాఖ నక్షత్రంలో ఆడవాళ్ళు పుట్టినట్టయితే వాళ్ళ గుణగణాలు ఏ విధంగా ఉంటాయంటే వీళ్ళు చాలా మృదు స్వభావం ఉంటుంది, చాలా సెన్సిటివ్, సెంటిమెంట్, తర్వాత మల్లె పువ్వు కంట తేలిగ్గా ఉంటారు, మల్లె పువ్వు కంటే గులాబీ పువ్వు కంటే మెత్తగా ఉంటారు, తామర పువ్వులాగా ఉంటారు. వీళ్ళు అన్ని విధాలు బాగుంటారు. వీళ్ళు మధురంగా మాట్లాడతారు, వీళ్ళ మాటల్లో మాధుర్యం ఒలుగుతుంది, తేనెలు ఒలుగుతాయి అన్నమాట. వీళ్ళకి మనోహరంగా పాట పాడుతుంటారు, గొంతుక మనోహరంగా ఉంటుంది. వీళ్ళకి సాదాసీదా వ్యక్తిత్వం కాదండి వీళ్ళది, వీళ్ళది ఉన్నతమైన వ్యక్తిత్వం. వీళ్ళు దేవుని యొక్క భజనలు దేవుని యొక్క భజనలు చేస్తుంటారు. లలిత సహస్రనామావళి, విష్ణు సహస్రనామావళి ఇటువంటివన్నీ కూడా చదువుతుంటారు. హనుమాన్ చాలీసా కూడా చదువుతుంటారు. ఏనే ఏది ఏమైనప్పటికైనా సరే వీళ్ళకి లేడీస్ కూడా భక్తి ఎక్కువ ఉంటుంది. తర్వాత వీళ్ళకి భర్తను పూజిస్తారు. అంటే పూజిస్తారు అన్నట్టు పువ్వులు పెట్టి పూజ చేస్తారు నేనేం అంటలేదు, చాలా గౌరవిస్తారు. అంటే ట్రెడిషనల్ వాల్యూస్ వీళ్ళు ఇస్తారనమాట. సనాతన ధర్మాన్ని పాటిస్తుంటారు, ప్రగతిశీల ధర్మాన్ని కూడా పాటిస్తూ ఉంటారు. అత్తమామలకు వాళ్ళు కూడా వీళ్ళు కొంచెం ఇబ్బందులు పడినప్పుడైనా సరే వాళ్ళని కూడా ప్రేమిస్తూనే ఉంటారు. బంధువుల పట్ల శ్రద్ధ ఎక్కువ చూపిస్తుంటారు వీళ్ళు. వీళ్ళకి బంధువులు అంటే చాలా శ్రద్ధగా ఉంటుందన్నమాట. ఇక వీటిల్లో పుట్టిన వాళ్ళు వీళ్ళు చాలా చాలా అంటే విశాఖ నక్షత్రంలో పుట్టిన వాళ్ళు విద్యావంతులు ఎక్కువ మంది అయ్యే అవకాశం ఉంది. వీళ్ళకి సూక్ష్మ బుద్ధి బాగా ఉంటుంది, వివేకం కాడ ఇంటెలిజెన్స్ ఉంటుంది, క్లవర్ క్లవరర్స్ అవుతారు, ధర్మ కార్యాసక్తి ఉంటుంది వీళ్ళకి. తర్వాత లక్ష్మీ కటాక్ష సిద్ధిరస్తు అని అందరూ దీవిస్తుంటారు. వీళ్ళకి అష్టలక్ష్మి కటాక్షం ఉంటుంది, వీళ్ళకి దూరదృష్టి ఉంటుంది. తర్వాత దానివల్లనే వీళ్ళకి అనేక రకాల సమస్యలు వస్తుంటాయి. దూరదృష్టి వలన వీళ్ళు చాలామందిని పక్కన కోల్పోతూ ఉంటారు. సంచారశీలురు అంటే ఏంటంటే ఎక్కువగా తిరుగుతూ ఉంటారు, సంచారం చేస్తూ ఉంటారు. తర్వాత ఏంటంటే యాత్రలు ఎక్కువగా చేసేవాళ్ళు ఉంటారు. కార్మిక కుశలులు అంటే ఏంటంటే వీళ్ళకి కష్టపడి పని చేస్తారనమాట. వీళ్ళు బుద్ధి కుశలురు, బుద్ధి బలం ఉంటుంది. వీళ్ళకి నిజగుణంతో ప్రకాశిస్తారు. అంటే నిజగుణం అంటే సహజ గుణాలతోటి వీళ్ళు ఎప్పుడు కూడా ప్రకాశిస్తారు. ఎప్పుడు కూడా ఆ యొక్క గుణాల్ని ఎరువు తెచ్చుకోరు వీళ్ళు. తర్వాత మహానంద భోగాలు ఉంటారు. అంటే భోగభాగ్యాలతోటి మహానందం పొందుతూ ఉంటారనమాట వీళ్ళు. తర్వాత రాజధర్మవేత్తలు అవుతారు. రాజధర్మం అంటే ఏంటో తెలుస్తుంది, నీతి సూత్రాలు అంటే ఏంటో తెలుస్తుంది. ఇందులో సహస్రావధ సహస్రావధానాలు, శతావధానాలు, అష్టావధానాలు ఉన్నారు. వీళ్ళలో పండితులు ఉంటారు, సాంస్కృతిక లెక్చరర్స్ ఉంటారు, అనేక మంది ఉంటారు. వీళ్ళు ప్రతిదీ కూడా మర్మాన్ని సంగ్రహిస్తూ ఉంటారు. మర్మం అన్నట్టయితే అందులో రహస్యం. ఒకవేళ ఎవరైనా ఏదైనా చెప్పారనుకోండి, అందులో రహస్యం ఏంటో తీసుకుంటారు. ఒక మంత్రం కానీ ఎవరైనా ఉపాసన చేయమని వీళ్ళకి ఇచ్చామనుకోండి, మంత్రం యొక్క రహస్యం వీళ్ళు కనిపెట్టి ఆ యొక్క మంత్రాన్ని వీళ్ళు పట్టిస్తారు. అదేవిధంగా దాని యొక్క రిజల్ట్ సాధిస్తారు కూడాను. వీళ్ళకి ధనం రహస్యం రక్షిత అంటే ధనాన్ని రహస్యంగా రక్షింప చేస్తారనమాట. ధనం కూడా కాపాడుకుంటుంటారు వీళ్ళు. వీళ్ళకి కొద్దిగా లోప స్వభావం అంటే పిసినారితనం కూడా వీళ్ళకి ఉంటుంది. వీళ్ళకి మట్టుకు ఏంటంటే ఉత్తమ స్త్రీలు, ఉత్తమ పురుషులుగా వీరు పేరు ప్రఖ్యాతులు తెచ్చుకునే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వీళ్ళకి ఎక్కువగా ఏ వృత్తులు చేపడతారు అన్నట్టయితే మనకు ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్లో జాబ్స్ చేసే వాళ్ళు ఉంటారు. తర్వాత జడ్జెస్ అవుతారు, లాయర్స్ అవుతారు. తర్వాత రెవెన్యూ డిపార్ట్మెంట్లో జాబ్ చేసే వాళ్ళు ఉంటారు, బ్యాంకులో జాబ్ చేసే వాళ్ళు ఉంటారు, తర్వాత కోర్టులో జాబ్ చేసే వాళ్ళు ఉంటారు. నెక్స్ట్ వీళ్ళు వ్యాపారం చేస్తూ ఉంటారు, ఫుడ్ మెటీరియల్స్ వ్యాపారం చేస్తుంటారు. తర్వాత బంగారు కొట్టు వ్యాపారం చేస్తుంటారు, వెండి కొట్టు వ్యాపారం చేస్తుంటారు. తర్వాత హోటల్స్, లాడ్జెస్ కూడా రన్ చేస్తుంటారు. వీళ్ళకి అలా పూజా సామాగ్రిని విక్రయించే వాళ్ళు కూడా ఉంటారు. ఇందులో ఈ యొక్క విశాఖ నక్షత్రంలో పుట్టిన వాళ్ళు పూజారులుగా కూడా సెటిల్ అయిన వాళ్ళు ఉన్నారు, మంత్రదీక్షను పొందిన వాళ్ళు ఉన్నారు, తర్వాత సన్యాసులు కూడా ఉన్నారు, పీఠాధిపతులు కూడా ఉన్నారు, తర్వాత రాజ్యాలు ఏలిన వాళ్ళు కూడా ఉన్నారు. అంటే గురువు అధిపతి కాబట్టి అనేక రకాలుగా వీళ్ళకి మంచిని కలగజేస్తుంటాడు అనమాట ఈయన. ఎన్నో ఏది ఏమైనప్పటికైనా సరే విశాఖ నక్షత్రంలో పుట్టిన వాళ్ళు గురుగ్రహానుగ్రహం పూర్తిగా ఉందండి, ఉందని నేను చెప్తున్నాను. దీనికి కనకపుష్ప రాగం ఉంగరం పెట్టుకుంటే మంచిది. నెక్స్ట్ గురుగ్రహ మంత్రాన్ని మీరు గురువుగారి ద్వారా పొందండి, పొందితే మీకు మంచిది. లేదు అన్నట్టయితే దక్షిణామూర్తి మంత్రాన్ని కానీ, హయగ్రీవుల వారి మంత్రాన్ని కానీ, దత్తాత్రేయుల వారి మంత్రాన్ని కానీ, లేదంటే షిరిడి సాయిబాబా వారి మంత్రాన్ని కానీ మీరు పొందండి. పొంది మీరు అక్షర లక్షలు జపం చేసినట్టయితే మీకు అన్ని విధాలు కూడా బాగుంటుంది, మంచి రిజల్ట్ వస్తుందని నేను చెప్తున్నాను. కాబట్టి మీరు నా మాట విని వెంటనే విశాఖ నక్షత్రంలో పుట్టిన వాళ్ళు మీ గురుదేవుల దగ్గరికి కానీ, మీ సిద్ధాంతుల దగ్గరికి కానీ, లేదు అన్నట్టయితే మటుకు మీ సద్బ్రాహ్మణుల దగ్గరికి కానీ వెళ్ళండి. వెళ్ళి మంత్రాన్ని ఉపాసన చేయ పొంది ఉపాసన చేయండి. నెక్స్ట్ ఎవరు లేకపోతే నాకు ఫోన్ చేయండి, నేను మంత్రం ఇచ్చే ఏర్పాటు నేను చేస్తాను. శుభం భూయాత్, ఆయురారోగ్య ఐశ్వర్య అభివృద్ధి రసం సదా భగత్ సేవలో మీ సిద్ధాంతి బత్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి, మీ ఆత్మీయులందరికీ షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయములను కామెంట్ రూపంలో తెలియజేయండి. దూర ప్రాంతంలో ఉన్నవారికి, ప్రత్యక్షంగా మమ్మల్ని కలవలేని వారికి ఆన్లైన్ ద్వారా సర్వీసెస్ అందివ్వగలము. గూగుల్ పే, ఫోన్పే ద్వారా మాకు మనీ అందజేయవచ్చు. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి Battula Srikrishna Varaprasadarao, nine double four zero two double five double six nine.
Thank you for your careful reading of this lesson. See you again tomorrow. Siddhanti Battula Srikrishna Haraprasadarao. మీరు శ్రద్ధగా ఈ పాఠం విన్నందుకు ధన్యవాదములు. మరలా రేపు కలుద్దాం. మీ సిద్ధాంతి Battula Srikrishna Haraprasadarao, voice of one nine five two B S K Prasada Siddhanti channel, nine double four zero two double five double six nine.
ఓం నమ శివాయ నమః.